నానని నానా, నానని నానా, నా నా నా. దేశం మనదే, తేజం మనదే, దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే. నీతి మనదే, జాతి మనదే, ప్రజల అండదండా మనదే. అందాల బంధం ఉంది ఈ నేలలో, ఆత్మీయ రాగం ఉంది ఈ గాలిలో. ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ కులమైనా, ఏ మతమైనా, భరతమాతకొకటే లేరా.
ఎన్ని భేదాలున్నా, మాకెన్ని తేడాలున్నా, దేశమంటే ఏకమవుతాం, అంతా నీవేడా.
దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే, నీతి మనదే, జాతి మనదే, ప్రజల అండదండ మనదే. అందాల బంధం ఉంది ఈ నేలలో, ఆత్మీయ రాగం ఉంది ఈ గాలిలో. ఏ కులమైనా, ఏ మతమైనా, భరతమాతకొకటే లేరా. రాజులు అయినా, పేదలు అయినా, భరతమాత సుతులే లేరా.
దేశాలున్నా మాకెన్ని దోషాలున్నా, దేశమంటే ప్రాణమిస్తాం అంతా నీవేరా.
రెడీ చేయించుకోకుండా సతాయిస్తున్న చిన్నోడు. పౌడర్ అంట చూడు. ఇది ఇప్పుడు పౌడర్. ఏంది అది? రోజు హ్యాపీ బర్త్డే పాట పాడితే మా చిన్నోనికి ఇష్టం, అట్లుంటుంది మా చిన్నోనితో. రెడీ చేయించుకోకుండా సతాయిస్తున్నాడు. Happy birthday to you, happy birthday to
దేవుడు అనేవాడు ఉంటే నాకు ఓ రోజు వస్తుంది.
You. Happy ready చేయలేడు వీడు, వినాడు, మాటనే వినాడు.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా.
ఇక్కడ మా మమ్మీ రెడీ చేస్తుంది. మా చిన్నోడు బొమ్మకు మాటలు చెప్పినాడు. వాని పని వాంది. ఫ్లాగ్ అయితే అడుక్కొని వచ్చానమాట ఒక అన్న దగ్గర. అట్లుంటుంది షూటింగ్ కష్టాలు. నీకోసమే. జెండాకైతే స్టిక్ పెట్టామన్నమాట. మా చిన్నోడు మాత్రం వాని పనిలో వాడు బిజీగా ఉన్నాడు అల్లరి చేయడంలో. చూడండి, ఎవరిటైనా పోని, ప్రపంచం ఎటైనా పోని, వీడు అల్లరి మాత్రం వీడకు. కృష్ణుడు లాక్కున్నాడంట, గాంధీ వేషం వేస్తున్నాం మేము.
అమ్మాయి, ఏంటే కౌంటర్ ఇస్తున్నావు?
చిన్నోడు ఇంకదా పోదాందా. అండి రా రా, మనం రెడీ అయ్యి ఫొటోస్ దిగుదాం, వీడియోస్ తీసుకుందాం అంటే ఇట్లా ఆట పెట్టినాడు. చూసారా, ఇట్లుంటుంది చిన్నోనితో.
అదిగో.
షూటింగ్ చేసుకుందాం రా అంటే షీరోగాంతో పెత్తనాలు చేసుకుంటా. Happy birthday to dear Vihaan. నొంది అయిపోయింది అనమాట. ఇప్పుడు మా షీరోవాన్ దగ్గరకు వచ్చిన ఫొటోస్ వీడియోస్ కోసం వీని రియాక్షన్, వీని ఎక్స్ప్రెషన్స్ చూద్దాం ఇప్పుడు.
శ్రీకృష్ణుడు భగవద్గీతలో అర్జునుడికి ఇంత చెప్పాడు.
షీరో చూద్దామా? గాంధీ తాత అలసిపోయి పాలు తాగుతున్నాడు. మొత్తం ఫోటోలోకి వీడియోలోకి ఫోజులు ఇచ్చి అలసిపోయిన గాంధీ తాత ఇక్కడ. ఇదనమాట ఈరోజు వీడియో. ఇట్లుంటుంది పిల్లలతో షూటింగు.